సౌకర్యాలు ఉండవు, సరైన బోధన ఉండదు. ప్రస్తుత పోటీ యుగంలో పిల్లలు మిగతా వారితో వెనకబడిపోతారు. ఇది ప్రభుత్వ పాఠశాలలపై సగటు మనిషి అభిప్రాయం. అయితే ఇది తప్పు అని వారు నిరూపిస్తున్నారు. సౌకర్యాల కల్పనే కాదు, బోధనలోనూ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నిలుస్తున్నారు. కడప జిల్లా హిమకుంట్ల ప్రభుత్వ పాఠశాలపై ప్రత్యేక కథనం.
పచ్చని చెట్లు, పరిశుభ్రత, కంప్యూటర్ ల్యాబ్, సోఫా, మరెన్నో అధునాతన సౌకర్యాలు. ఇవన్నీ చూస్తుంటే ఇదేదో కార్పొరేట్ పాఠశాల అనుకుంటున్నారా? కానే కాదు. దాన్ని తలదన్నేలా ఉన్న అచ్చమైన ప్రభుత్వ పాఠశాల. కడప జిల్లా సింహాద్రిపురం మండలం హిమకుంట్లలో ఉపాధ్యాయులు, దాతల సమిష్టి కృషితో ఎందరికో ఆదర్శంగా నిలుస్తోన్న పాఠశాల ఇది. ప్రభుత్వ బడులంటే సదభిప్రాయం లేకుండా పోతున్న రోజుల్లో అది సరికాదని నిరూపిస్తోంది హిమకుంట్ల ప్రభుత్వ పాఠశాల. అసౌకర్యాలతో కొట్టుమిట్టాడుతున్న పాఠశాల కోసం స్థానిక నేత ప్రభాకర్ రెడ్డి సొంత నిధులు ఐదు లక్షలు, మరికొందరి సహకారంతో మరో ఐదు లక్షలు, మొత్తం పది లక్షల రూపాయలు కార్పస్ ఫండ్గా డిపాజిట్ చేశారు. దీనిపై వచ్చే వడ్డీతో ఏటా విద్యార్థులకు ఏకరూప దుస్తులు, బూట్లు, పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. దూరం నుంచి వచ్చే పిల్లలకు సైకిళ్లను కొనిస్తున్నారు.
మేము మేము ఇన్ని ఇన్ని అవకాశాలు, ఇన్ని హంగులు, ఇన్ని సదుపాయాలు వాళ్ళకి కల్పించినందుకు విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ మా ఆశలను వమ్ము చేయకుండా వాళ్ళు కూడా మంచి మంచి ఫలితాలు తీసుకొస్తూ మాకు మరింత ఈ స్కూల్కి ఇంకా ఎంతో చేయాలా అనే యొక్క భావన కలిగేలా చేస్తున్నారు.
విద్యార్థుల మధ్యాహ్న భోజనం కోసం ప్రత్యేక భవనాలు నిర్మించారు. ఇందులో పిల్లలకు నాణ్యమైన పౌష్టికాహారం అందిస్తున్నారు. కంప్యూటర్ ల్యాబ్, గ్రంథాలయం, మూత్రశాల, మంచినీటి శుద్ధి కేంద్రము ఏర్పాటు చేశారు. పాఠశాల ఆవరణలో భారీగా మొక్కలు పెంచారు. విరామ సమయంలో ఆడుకోవడానికి చక్కని వసతులు కల్పించారు.
మాకు ఇక్కడ స్కూల్ అట్మాస్ఫియర్ చాలా బాగుంది.
మా పిఎస్ఆర్ ఎన్ఎస్ఆర్ అందు మంచి మంచి యాక్టివిటీస్ చేసి మాకు చూపిస్తూ ఉంటారు.
ఈసారి ఖచ్చితంగా టెన్ టెన్ తెచ్చుకునే ఛాన్స్, అలాగే ట్రిపుల్ IT తెచ్చుకునే ఛాన్స్ మాకు.
మా స్కూలు పచ్చని వాతావరణంతో రోజు కలకలలాడుతూ ఉంటుంది. ఇందుకు కారణం మా టీచర్సు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు.
ఉపాధ్యాయుల అంకిత భావం వల్ల ఏటా పదో తరగతిలో నూటికి నూరు శాతం ఫలితాలు సాధిస్తున్నారు. ట్రిపుల్ ఐటీకి సైతం కొందరు ఎంపికయ్యారు. క్రీడల పరంగా ఇక్కడి విద్యార్థులకు మూడుసార్లు క్రీడా ప్రతిభా అవార్డులు దక్కాయి.
విద్యార్థులకు కావాల్సిన ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కానీ, కంప్యూటర్ సౌకర్యం కానీ, అట్లాగే క్రీడా సౌకర్యం కానీ మంచిగా ఉంటుంది.
రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు పదహైదు ఈ విధంగా త్రీ టైమ్స్ మేము క్రీడా ప్రతిభ అవార్డును హ్యాట్రిక్గా తీసుకున్నాము.
ఈ స్కూల్లో ఉండడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్, తర్వాత ఉపాధ్యాయుల మధ్య ఉన్నటువంటి సయోధ్య, పిల్లల పట్ల ఉన్నటువంటి ఆసక్తి మిగతా స్కూల్లో ఉంటుంది, కానీ ఈ స్కూల్లో ఉన్నంతగా ఉండదని నేను ఖచ్చితంగా నేను అయితే చెప్పగలను.
భవిష్యత్లో హిమకుంట్ల ప్రభుత్వ పాఠశాలను రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలగా నిలిపేందుకు కృషి చేస్తామని ఉపాధ్యాయులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.